బాయ్స్ ఒకటి గుర్తుంచుకోండి, అలాంటివి ఏమన్నా పెడితే టెంప్ట్ అయ్యేలాగా మెసేజ్లు కంటే ఏమన్నా ఇన్స్టాగ్రామ్ ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో వస్తున్నాయంట. ఇన్స్టాగ్రామ్లో కంటే అలాంటివి ఏమన్నా మీరు చూస్తే వాళ్ళు అమ్మాయిలు కాదు అబ్బాయిలు, గుర్తుంచుకోండి. అలాగే ఏ అమ్మాయి కూడా బరి తెగించి నేను ఇలాగా అలాగా అని చెప్పి ఏ అమ్మాయి కూడా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఫొటోస్ పెట్టదు, వీడియోస్ పెట్టదు. నాకు మెసేజ్ చేయండి, నాకు కాల్ చేయండి అని ఏ అమ్మాయి కూడా పెట్టదు. అది మాత్రం అబ్బాయిలు ముఖ్యంగా మాత్రం గుర్తుంచుకోండి. అలా చేసేవాళ్ళు అబ్బాయి. ఇవాళ ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే అక్యూజ్డ్ విక్టిమ్ ఇద్దరు కూడా తెలుగు వాళ్ళే. ముందుట్లోని ఎలాగుండేదంటే ఇంట్లోని గంట దొంగతనాలు చేసేవారు వచ్చి, ఇల్లులు గంట పగలగొట్టి లేకపోతే డోర్స్ గంట పగలగొట్టి దొంగతనాలు గంట చేసేవారు, ఇంట్లో డబ్బులు గంట తీసుకెళ్ళేవారు. కానీ ఇప్పుడు అలా జరగట్లేదు. ఎక్కడ కూడా ఇంట్లో దొంగతనం చేశారు, బంగారం తీసుకెళ్లారని చాలా తక్కువ చూస్తున్నాం అనమాట. ఎందుకంటే హౌసెస్ అనేవి చాలా స్ట్రాంగ్గా కడుతున్నారు, తలుపులు అనేవి చాలా స్ట్రాంగ్గా కడుతున్నారు, అది కూడా సెక్యూరిటీ ఉంటుంది. అంతకు మించి ఏం చేస్తున్నారంటే ఎవరు కూడా ఇంట్లో ఎక్కువ డబ్బు పెట్టుకోవట్లేదు, బంగారం పెట్టుకోవట్లేదు. బంగారం ఏదన్నా ఉంది అంటే బ్యాంకులో పెట్టుకుంటున్నారు, సేఫ్ లాకర్లో పెట్టుకుంటున్నారు. డబ్బులు ఏదన్నా ఉంటే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటున్నారు, సేవింగ్స్ అకౌంట్లో పెట్టుకుంటున్నారు. లేదు అనుకుంటే ఏదైనా ప్రాపర్టీస్ కానీ ల్యాండ్స్ కానీ హౌస్ కానీ కొనుక్కుంటున్నారు అనమాట. అంతే తప్ప ఇంట్లో లిక్విడ్ క్యాష్ కానీ అనేది తక్కువ పెట్టుకుంటున్నారు. సో అలాంటప్పుడు ఈ క్రైమ్ చేసే వాళ్ళకి ఇప్పుడు ఎలా చేయాలి? వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కూడా కొత్త దారులు వెతుక్కుంటున్నారు. క్రైమ్స్ అనేది మారలేదు, వాటి రూపు మాత్రమే మారింది అని. సో అలాగే ఇప్పుడు క్రైమ్స్ అనేది రూపు మాత్రమే మారింది, క్రైమ్స్ అనేది తగ్గలేదు. ఇక్కడ ఇప్పుడు జరిగింది ఏంటంటే, ఇప్పుడు వచ్చిన మన కేసు ఏంటంటే, మన క్లయింట్స్ ఏంటంటే ఇద్దరు తెలుగు వాళ్ళే, అక్యూజ్డ్ విక్టిమ్ ఇద్దరు కూడా తెలుగు వాళ్ళే, మన ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళే. సో నేను వాళ్ళ పేర్లు కంటే ఏం చెప్పట్లేదు, మోసపోయిన వ్యక్తి ఆయన పేరు కంటే నేను ఏమీ చెప్పట్లేదు. జరిగింది ఏంటో దాని గురించి ఇప్పుడు నేను వీడియోలో చెప్పదలుచుకున్నాను. సో ఇదేంటంటే చాలామంది అబ్బాయిలు ముందుగా చా ఇదేంటంటే చాలామంది అబ్బాయిలు ముఖ్యంగా ముందు అబ్బాయిలు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ముఖ్యంగా అబ్బాయిలు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ వీడియో చూడండి. అందరికీ నమస్కారం. ఇందాక చెప్పినట్టుకు క్రైమ్స్ అనేది మారలేదు, వాటి రూపు మాత్రమే మారింది. అలాగే ఇప్పుడు క్రైమ్ చేసేవాళ్ళు ఇప్పుడు డబ్బులు ఎలా దోచుకోవాలి అనే దాని మీద పడ్డారనమాట. అలాగే ఇక్కడ ఒక అబ్బాయి బుక్ అయ్యాడు అనమాట. అతను కూడా తెలుగువాడే, మోసపోయినవాడు తెలుగువాడే, మోసగించినవాడు కూడా తెలుగువాడే. ఇక మోసపోయిన వ్యక్తి గురించి మాట్లాడుకుంటే ఇతను బెంగళూరులో జాబ్ చేస్తాడు, థర్టీ ఇయర్స్ ఓల్డ్, ఇంకా పెళ్ళి గంట తనకు అవ్వలేదు. సో అక్కడ బెంగళూరులో జాబ్ చేస్తుంటాడు, సెపరేట్గా ఒక్కడే ఉంటాడనమాట. దాని తర్వాత ఇప్పుడు చాలాసార్లు ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ చాలా వల్గర్ కానీ చాలా టెంప్ట్ చేసేలాగా చాలా మెసేజ్లు కానీ లేకపోతే స్టేటస్లు కానీ లేకపోతే ఏవేవో కానీ పెడుతూ ఉంటారనమాట. కొందరు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకుని పెడుతూ ఉంటారనమాట. అలాగే ఇతను కూడా అవి చూశాడు. అవి చూసి అవి నిజంగానే అనుకుని దాని కింద కామెంట్స్ పెడుతుంటారు కదా, కామెంట్లోని నేను ఇలా అమ్మాయిని, నేను ఇలా ఆంటీని అని అలా పెడుతుంటారు కదా. అలా పెడుతున్నప్పుడు నిజంగానే అమ్మాయి అనుకుని తిను వాళ్ళకి మెసేజ్ చేశాడు.
మెసేజ్ చేస్తే ఇద్దరు కూడానే చాట్లోని ఇన్స్టాగ్రామ్లో అనమాట, గుర్తుంచుకోండి ఇది ఇన్స్టాగ్రామ్లో జరిగింది. సో ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశాడు. మెసేజ్ చేసిన తర్వాత వాళ్ళు కూడా టెంప్ట్ టెంప్ట్ అయ్యేలాగా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వాళ్ళేమో న్యూడ్గా ఫొటోస్ పెట్టమన్నారు, ఇతనేమో న్యూడ్గా ఫొటోస్ పెట్టారు. ఎందుకంటే ఇతను నిజంగా నమ్మాడు అనమాట, అక్కడ అవతల అమ్మాయి అని నమ్మారనమాట. నమ్మిన తర్వాత ఇతను న్యూడ్గా అంటూ ఫొటోస్ అంటూ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇతను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారనమాట. సో ఇలా బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడుతుంటే తను వచ్చి శాలరీ ఏదైతే ఉందో అందులో monthly ten thousand two thousand వాళ్ళకి ట్రాన్సాక్షన్ చేసేవాడు అనమాట ప్రతి నెల తనకు వచ్చే శాలరీ నుంచి. తర్వాత ఇలా ఎంతకాలం అని భరిస్తాడో, తర్వాత వాళ్ళ అరాచకాలకి అడ్డు అదుపు లేదనమాట. ఇంకా అలాగ అడుగుతూనే ఉన్నారనమాట. ఎంతకాలం అని భరిస్తాడు తను తిను సూసైడ్ చేసుకోవాలనుకున్నాడు. సూసైడ్ చేసుకోవాలనుకునే ముందు తిను ఆలోచించింది ఏంటంటే సూసైడ్ చేసుకోవాలా లేకపోతే ఎవరినైనా కన్సల్ట్ చేయాలా, ఎవరికైనా చెప్తే పరువు పోతుంది, లేకపోతే ఏంటి పరిస్థితి, నాకు ఇంకా పెళ్ళి కాలేదు, ఎవరికైనా తెలిస్తే మీడియాకి గంట ఇది వెళ్తే పరువు పెళ్ళి గంట అవ్వదు, ఫ్యామిలీ పరువు పోతుంది అని ఆలోచించాడు అనమాట. అందుకని వాళ్ళు అడిగినంత కూడా తిన అమౌంట్ ఇవ్వడం మొదలుపెట్టాడు. అలాగే వాళ్ళు ఏం చెప్పారు ఫస్ట్లోనే, ఇలాగ నాకు వన్ ఇయర్ కావాలి, టూ ఇయర్స్ కావాలని మాట్లాడారు. దాని తర్వాత ఇప్పటికే ఆపకుండా వాళ్ళు అలా అడుగుతూనే ఉన్నారనమాట. ఆ ఫొటోస్ వీడియోస్ పెట్టుకుని బెదిరిస్తున్నారనమాట. తిని వీళ్ళకి ఏమీ చేయలేక తిని కన్సల్ట్ అయ్యాడనమాట. మన వీడియోస్ చూసి కన్సల్ట్ అయ్యాడు. కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళకి అమౌంట్ పంపిస్తున్నాము, పంపించిన తర్వాత పోలీస్కి పోలీసులకి చెప్పి మొత్తం వాళ్ళని పట్టించామన్నమాట. ఇద్దరు కూడా తెలుగు వాళ్ళు. ఇద్దరు కూడా తెలిసింది ఏంటంటే ఇప్పుడు ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఇతను తెలుగువాడే, ఆ మోసగించింది ఎవరైతే ఉన్నారో అతను కూడా తెలుగువాడే, మన తెలుగువాడే, మన ఆంధ్రప్రదేశ్ వాడే. సో బాయ్స్ ఒకటి గుర్తుంచుకోండి, అలాంటివి ఏమన్నా పెడితే టెంప్ట్ అయ్యేలాగా మెసేజ్లు కంటే ఏమన్నా ఇన్స్టాగ్రామ్ ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో వస్తున్నాయంట. ఇన్స్టాగ్రామ్లో కంటే అలాంటివి ఏమన్నా మీరు చూస్తే వాళ్ళు అమ్మాయిలు కాదు అబ్బాయిలు, గుర్తుంచుకోండి. అలాగే ఏ అమ్మాయి కూడా బరి తెగించి నేను ఇలాగా అలాగా అని చెప్పి ఏ అమ్మాయి కూడా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఫొటోస్ పెట్టదు, వీడియోస్ పెట్టదు. నాకు మెసేజ్ చేయండి, నాకు కాల్ చేయండి అని ఏ అమ్మాయి కూడా పెట్టదు. అది మాత్రం అబ్బాయిలు ముఖ్యంగా మాత్రం గుర్తుంచుకోండి. అలా చేసేవాళ్ళు అబ్బాయిలు. అలా చేస్తే మీ ఫొటోస్ వీడియోస్ గంట తీసుకున్న తర్వాత మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. ఎందుకంటే మీ ఫొటోస్ వీడియోస్ పంపిన ముందు మిమ్మల్ని ఎలా మాట్లాడతారంటే మీరు ఎక్కడ జాబ్ చేస్తున్నారు, ఏం జాబ్ చేస్తున్నారు, మీ శాలరీ ఎంత వస్తుంది, ఎందుకంటే దాన్ని బట్టి దాన్ని బట్టిన తర్వాత మీ మీకు అంటే మీరు ఎంత పే చేయగలరు, మీరు ఎంత కట్టగలరు, మీరు ఎంత పరువు గురించి ఆలోచిస్తారు. ఎందుకంటే ఫస్ట్ పంపించమని అడగరు, మీ ఫొటోస్ వీడియోస్ పంపించమని అడగరు. మిమ్మల్ని బాగా నమ్మించిన తర్వాత, నమ్మకం వచ్చిన తర్వాత, మీకు నమ్మకం వచ్చిన తర్వాత, వాళ్ళకి నమ్మకం వచ్చిన తర్వాత మీరు నిజంగా అంటే ఎందుకంటే మాట్లాడినప్పుడు కనుక్కుంటారు కదా మీ ఫ్యామిలీ గురించి మొత్తం ఎవ్రీథింగ్ అంతా కనుక్కుంటారు కదా. సో ఇతను ఫ్యామిలీ గురించి భయపడతాడు, ఇలా భయపడతాడు, అలా భయపడతాడు అని ఉంటుంది కదా. సో మీ ఎమోషన్ అంతా వాళ్ళు క్యాచ్ చేసి తర్వాత మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారనమాట. గుర్తుంచుకోండి, మీరు బెంగళూరులో కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ ఎవరన్నా సరే అలా ఉన్న వాళ్ళు టెంప్ట్ అయ్యి అలాంటి ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లోని అలాంటి ఏమన్నా మెసేజ్లు వచ్చినా, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో నేను అమ్మాయిని నాకు మెసేజ్ చేయండి, నాకు కాల్ చేయండి అని ఎవరన్నా పెట్టినా కూడా అది నమ్మొద్దు, గుర్తుంచుకోండి. అలా చేసిన వాళ్ళు అబ్బాయిలు. తర్వాత మోసం చేసిన అబ్బాయిలు ఇద్దరు దొరికారనమాట. వాళ్ళు ఇద్దరు, సో వాళ్ళిద్దరూ దొరికారు.
వాళ్ళ పేర్లు కంటే మనం తీసుకొచ్చి మన మీద కంట వాళ్ళ పేర్లు కంటే ఎందుకు తీసుకురావడం. వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా దొరికారు. ఇక్కడ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో అతను నా పేరు చెప్పకుండా వీడియోస్ అనేది చెయ్యి, వీడియో పెట్టు, ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలియాలి. నాకులో చాలామంది మోసపోతున్నారు, నిజంగానే అమ్మాయిలు అనుకుంటున్నారు, అమ్మాయిలు అనుకుని వాళ్ళకి మెసేజ్ చేసి నేను కనుక ఇప్పుడు బయటకు వచ్చాను మీకు చెప్పాను, ఇంకా చెప్పలేని వాళ్ళు చాలామంది ఉంటారు, డబ్బులు ఇస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు, నా పేరు డీటెయిల్స్ ఏమీ చెప్పకుండా వీడియో పెట్టండి నన్ను అడిగారు. అందుకని నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఏ అబ్బాయి కూడా నిజంగా గుర్తుపెట్టుకోండి, ఏ అబ్బాయి కూడా ఇన్స్టాగ్రామ్లో అలా మెసేజ్ పెట్టేవాళ్ళు లేకపోతే కామెంట్ పెట్టేవాళ్ళు వాళ్ళు అమ్మాయిలు కాదు అబ్బాయిలు. నాకు మెసేజ్ చేయండి, కాల్ చేయండి ఇలాగని పెట్టేవాళ్ళు అమ్మాయిలు కాదు అబ్బాయిలు, గుర్తుంచుకోండి. ఇదే ఇవాళ వీడియో. ఎవరు కూడా ఎప్పుడు కూడా ముఖ్యంగా అబ్బాయిలు గుర్తుంచుకోండి, ముఖ్యంగా ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న అబ్బాయిలు ఎవ్వరూ కూడానే బ్రదర్స్ అందరూ కూడా గుర్తుంచుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో మెసేజ్ పెట్టి కామెంట్ పెట్టేవాళ్ళు అమ్మాయిలు కాదు అబ్బాయిలు, గుర్తుంచుకోండి. ఎవరు కూడా ఇలాంటి బారిన పడి మోసపోకుండా ఉండాలని కోరుకుంటూ జై హింద్.